Welcome to my channel hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు డేట్ చూసుకుంటే ఆరవ తేదీ నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే మదనపల్లి టమోటా స్టాక్ ఎంత వచ్చిందో తెలుసుకుందాం. ఇక ముందుగా మనం మదనపల్లి విషయానికి వస్తే, ఇక మొట్టమొదటిసారి వేలంపాట్లు ప్రారంభమయ్యే భాగ్యలక్ష్మి, మదీనా, జేబీటీ ఈ లైన్ చూసుకున్న, టీవీఎస్, సిఎంహెచ్, ఎంఆర్ ఇక్కడ ఈ లైన్ చూసుకున్నా పెద్దగా మార్పు లేదు. ఏదో కొన్ని మండీలకైతే దిగుమతి అయితే తగ్గింది. ఈ టోటల్గా చూసుకుంటే ఒక ఐదు శాతం వరకు అయితే దిగుమతి ఈరోజు మదనపల్లిలో తగ్గింది. ఇక మదనపల్లి మార్కెట్లో నిన్న స్లోగా అయితే వేలంపాట్లు అయితే జరిగాయి. టాప్ రేట్ చూసుకుంటే ఐదు వందల యాభై రూపాయలు, కానీ యావరేజ్గా చూసుకుంటే రెండు వందల నుంచి నాలుగు వందల యాభై, ఐదు వందల లోపలే జరిగింది. అక్కడక్కడ మాత్రమే ఈ ఐదు వందలు, ఐదు వందల యాభై, ఐదు వందలు, ఐదు వందల యాభైలు అక్కడక్కడ మాత్రమే. ఇక వాన అయితే నైట్ అయితే వాన అయితే పడింది. మార్నింగ్ కూడా ఈ టైంలో కూడా టైం వచ్చి ఏడు గంటల ముప్పై నిమిషాలు అవుతుంది. ఈ టైంలో కూడా తుంపర అయితే రాలుతూ ఉంది, పొడి పొడిగా రాలుతూ ఉంది మదనపల్లి మార్కెట్లో. ఇక అనంతపురం విషయానికి వస్తే అనంతపురం మార్కెట్లో టోటల్ స్టాక్ ఈరోజు ఒక్క లక్ష ముప్పై వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. చూద్దాం ఈరోజు ధరలు ఎలా ఉంటాయో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.